చూస్తుంటే ఇవి మిరపకాయలాగే ఉన్నాయి, మిరపకాయలే, కానీ వీటిలో కూడా రకాలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మజ్జిగ మిరపకాయలు. ఇవి ఎక్కువగా పులిహోర, పప్పన్నంలో బాగా తింటారు. చాలామంది లైక్ చేస్తారు, చాలామంది ఇష్టపడతారు కూడా. ఎలా తయారు చేయాలో చూద్దాం. మజ్జిగ మిరపకాయలు ముందుగా ఇలా మిరపకాయలు తీసుకోవాలి. నేనైతే ఒక 2 కేజీల మిరపకాయలు తీసుకున్నాను. ఇలా పొడువు మిరపకాయలు తీసుకోవాలి. చూడండి, ఇలా పొడవు ఉండాలి మిరపకాయలు. తర్వాత మజ్జిగ తీసుకోవాలి. సో పెరుగున్న కొద్దిగా వాటర్ వేస్తే మజ్జిగ అయిపోతుంది కాబట్టి సో ఎలా అయినా ఓకే. సో మజ్జిగ తీసుకోవాలి మెయిన్గా, గట్టిగా పెరుగు తీసుకోకూడదు, వాటర్ యాడ్ చేయండి. తర్వాత కొద్దిగా నిమ్మకాయలు కూడా తీసుకోవాలి. సో నేనైతే ఒక 12 నిమ్మకాయలు తీసుకున్నాను, రసం కావాలి కాబట్టి. తర్వాత ఇందులోకి కొద్దిగా ఉప్పు నేను 100 గ్రామ్స్ తీసుకున్నాను. తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకొని మజ్జిగ మొత్తాన్ని యాడ్ చేసి ఇందులోనే కొద్దిగా నిమ్మరసము, తర్వాత కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. సో నేను 2 కేజీల మిరపకాయలకు 200 గ్రామ్స్ ఉప్పు యాడ్ చేయాలి. సో ఉప్పు మొత్తం యాడ్ చేస్తున్నాను, 200 గ్రామ్స్ ఉప్పు. తర్వాత మనం ఇందాక మజ్జిగ మిరపకాయలు ఉన్నాయి కదా, మిరపకాయల్ని ఇలా పొడువుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా పిన్నిస్ తీసుకొని మధ్య వరకు ఇలా హోల్ చేయాలి. సో చివర మరీ అవసరం లేదు, కొద్దిగా చివర వదిలేయండి. సో ఇలా హోల్ చేసిన వాటన్నిటిని ఇలా మజ్జిగలో యాడ్ చేస్తూ ఉండాలి అన్నిటినీ. సో ఇలా మధ్యలో గీకి పక్కన పెట్టకూడదు మిరపకాయ, ఎందుకంటే మిరపకాయ అనేది నల్ల పడిపోతుంది. సో ఇలా బాగా వెంటనే మజ్జిగలో యాడ్ చేస్తూ ఉండాలి అన్నిటినీ. సో మజ్జిగలో యాడ్ చేస్తూ మధ్యలో ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి. చూడండి, మజ్జిగ ఇంత ఉండాలి. సో ఇలా ఒక్కొక్కటి యాడ్ చేసి చివరగా మొత్తాన్ని బాగా ప్రెస్ చేయాలి. మజ్జిగ మొత్తాన్ని బాగా నానబెట్టాలి మిరపకాయల్ని. సో నేనైతే మజ్జిగ మిరపకాయల్ని నైట్ అంతా బాగా నానబెట్టాను. సో నేను ఆఫ్టర్నూన్ నుంచి మరుసటి రోజు వరకు ఇలా నానబెట్టుకోవాలి, మజ్జిగలోనే నానబెట్టాలి. సో తర్వాత మరుసటి రోజు ఇలా మజ్జిగ మిరపకాయల్ని నానబెట్టాం కదా, సో వాటికి మజ్జిగ ఉంటుంది కాబట్టి ఒక్కసారిగా అన్నిటిని ఇలా ప్రెస్ చేస్తున్నాను నేను. సో మజ్జిగ అంతా ఉంటుంది కదా రిమూవ్ చేయడానికి. సో బాగా ప్రెస్ చేసి అందులో నుంచి మజ్జిగ కాకుండా మిరపకాయలను ఒక్కటే ఇలా రిమూవ్ చేయాలి. సో ఇలా మిరపకాయలు మొత్తం రిమూవ్ చేసి ఒక ప్లాస్టిక్ కవర్ మీద బాగా ఎండకు ఆరబెట్టుకోవాలి. సో చూడండి, ఇలా మొత్తాన్ని బాగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండకు పెట్టాలి ఇలా. సో ఇలా ఎండకు పెట్టిన తర్వాత మిగిలిన మజ్జిగ వేస్ట్ అవుతుంది కదా అని పడేయకూడదు. సో ఆ మజ్జిగ అలానే ఉండాలి, ఎందుకంటే దానికి కూడా ఇంకొకటి ఉంది చెప్తాను. ఆ మజ్జిగ మిగిలింది కదా అని పడేయకూడదు. సో దాన్ని అలానే పెట్టి మనం ఈవినింగ్ తర్వాత ఇలా ఎండిపోయిన మిరపకాయలు ఉంటాయి కదా, వాటన్నిటిని ఇలా మిగిలిన మజ్జిగలో మళ్ళీ యాడ్ చేయాలి. సో ఇలా రోజు మజ్జిగ అయిపోయే వరకు ఇలా యాడ్ చేస్తూ ఉండాలి మిరపకాయలన్నిటినీ. సో చూడండి, ఈవినింగ్ అయితే ఇలా అన్నిటినీ మళ్ళీ నైట్ వరకు నానబెట్టి మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ మిరపకాయలు రిమూవ్ చేయాలి. సో రోజు ఇలానే చేయాలి. సో మజ్జిగ అయిపోయే వరకు ఇలా వాటిని రోజు ఎండపెట్టి మళ్ళీ మజ్జిగలో యాడ్ చేస్తూ ఉండాలి.
సో ఒకరోజు మజ్జిగలో వేయకపోతే అది నల్ల పడిపోతుంది. సో ఇలా మజ్జిగ అయిపోయే వరకు రోజు ఇలా యాడ్ చేస్తూ ఉండాలి. సో మధ్యలో మళ్ళీ మజ్జిగ యాడ్ చేయకూడదు. సో ఇలా మొత్తం మజ్జిగ అయిపోయిన తర్వాత వీటిని ఒక కవర్లో బాగా ఎండబెట్టాలి. సో ఇంకా మజ్జిగ అయిపోయింది కదా అని మళ్ళీ యాడ్ చేయకూడదు. ఇంకా చివరిగా మిగిలినవి రోజు ఇలా ఎండకు పెట్టుకోవాలి. చూడండి, ఇలా నేను చేసిన విధంగా మిరపకాయలని బాగా ఎండ పెట్టుకోవాలి. ఒకరోజు పెట్టి అవి పోతే బాగుండదు, బూజు వచ్చేస్తుంది. బాగా ఇలా పట్టుకుంటే ప్రెస్ అయిపోవాలి. సో అలా బాగా ఎండబెట్టుకోవాలి. చూడండి ఎంత కరకరలాడుతున్నాయో. అండ్ ఇలా పట్టుకుంటే ఇరిగిపోతుంది మిరపకాయ, అంత గట్టిగా అవ్వాలి. సో చూడండి, ఇలా ప్రెస్ చేసి ఇరిగిపోయింది, బాగా ఎండబెట్టాలి. సో ఇవి ఎక్కువగా మనము పప్పన్నంలో, పులిహోరలో చాలామంది ఇష్టపడతారు మజ్జిగ మిరపకాయలు. సో వీటిని కొద్దిగా పాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ హీట్ చేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఎండబెట్టిన మిరపకాయల్ని కొద్దిగా దోరగా వేయించుకోవాలి. మరి ఎక్కువ వేయించితే మాడిపోతాయి, టేస్టీగా ఉండవు. సో కొద్దిగా దోరగా వేయించుకోవాలి. సో చూడండి ఎంత బాగుంటాయి. అండ్ ఇవి ఎక్కువ పులిహోర, పప్పన్నంలో చాలా టేస్టీగా ఉంటాయి, చాలామంది ఇష్టపడతారు కూడా. పప్పన్నంలో ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి, యమ్మీగా కూడా ఉంటాయి. చివరిగా మజ్జిగ మిరపకాయలు తయారైపోయాయి, చాలా బాగున్నాయి.